ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్, అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి.
ప్రజలకు చెప్దాం, అందరం కలిసికట్టుగా ముందుకు వెళ్దామని నేను మీ అందరినీ కోరుతూ, మరి నాలుగు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో ఎన్నో కష్టాలు ఈ ప్రభుత్వం మనందరినీ పెట్టింది. డెబ్బై నాలుగు మంది చిన్న పిల్లలు మహిళలను కూడా చూడకుండా అన్యాయంగా వాళ్ళని వాళ్ళని చంపవేయబడ్డారు. ఆరు వేల చిల్లర అనేక తప్పుడు కేసులు పెట్టి కేసులు బనాయించారు మన బీసీల మీద. ఆఖరికి అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి కొల్లు రవీంద్ర గారు, అయ్యన్న పాత్రుడు గారి వరకు తప్పుడు కేసులు పెట్టి బీసీలపై కక్ష తీర్చుకుంది ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అనే విషయం మనం మర్చిపోకూడదు. నేను మీ అందరినీ కోరేది ఒకటే, మన బీసీలు అంటే తెలుగుదేశం పార్టీకి అండగా అండ. మరి ఆ దిశగా భవిష్యత్తు ఎన్నిక అతి త్వరలో నలభై ఏడు రోజుల నలభై ఐదు రోజుల అనేది నోటిఫికేషన్ లో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు తెలుగుదేశం జనసేన ఇరవై ఐదు పార్లమెంటు అభ్యర్థుల్ని పూర్తిగా గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఎన్నో
అరవై రోజుల్లో మనం ఎన్నికలు ఎదుర్కోబోతున్నాం. మరి ఈ నాలుగు సంవత్సరాల పది నెలల్లో చూసాం ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. ఎవరికైనా బీసీలకి ఒక ప్రాముఖ్యమైన పదవి ఇచ్చారా అని నేను ఒకసారి అడుగుతున్నాను. అందరు సలహాదారులు రెడ్లే, ప్రభుత్వంలో ఉన్న కీలక బాధ్యతలన్నీ రెడ్లే. కేవలం రెడ్ల కోసమే పరిపాలన చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉన్నదనంటే మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. మనం మనం చూసాం రెండు మూడు నెలల క్రితం ఒక అబ్బాయి వాళ్ళ అక్కని వైసీపీ నాయకుడు అన్నమ్మడు గారు వైసీపీ నాయకుడు అల్లరి చేస్తే ఎందుకు మా అక్కను అల్లరి చేస్తున్నారని అడిగినందుకు మరి పెట్రోల్ పోసి కాల్చి చంపిన పరిస్థితి మీ అందరికీ తెలిసిందే. దాన్ని చూసే మన చంద్రబాబు నాయుడు గారు మొన్న మహానాడులో కేవలం బీసీలకు రక్షణ చట్టం కూడా తెస్తామని మరి చెప్పడం జరిగింది.
అంటే నా బీసీలకు ఇవ్వాల్సిన నిధుల కోసం పోరాడిన ఘనత ఎలకుమారి అక్క, సారీ, లలిత కుమారి అక్క గారు కానీ మీకు ధైర్యంగా తెలియపరుస్తున్నాను. ఉదాహరణకి ఇక్కడ ఎంపీసీ కూడా ఉన్నారు. ఎంపీసీలో ముప్పై రెండు జాతులు ఉన్నాయి. ముప్పై రెండు జాతులు నాకు తెలిసినంత వరకు ఆరు వేల రెండు వందల కుటుంబాలకి ఎనభై పర్సెంట్ లోన్ కూడా ఇచ్చిన ఘనత అక్కగారు. నైంటీ పర్సెంట్ కూడా లోన్ ఇచ్చే ఘనత కూడా అక్కగారు అని చెప్పి నేను తెలియపరుచుకుంటున్నాను. ఇది చాలా మంది బీసీలు కూడా చేసిన న్యాయం. ఏదో ఒకసారి నమ్మించారు వాళ్ళు బీసీలుగా. ఆవిడ రెండోసారి గెలిచారు, మూడోసారి అటాక్ చేయకుండా చెప్పి అడ్డుపెట్టి ఈ అందరినీ దూరం చేసినా ఇప్పుడు కూడా ప్రజలు ఉన్న వ్యక్తి అక్కగారు అని చెప్పి నేను బహిరంగ చెప్పుకోగలుగుతున్నాను. అంతేకాదు, ఎమ్మెల్సీ గారు కూడా ఎప్పుడు మాకు చెప్తా ఉంటుంటారు, మా గురుగారు దువ్వాడపు రామారావు గారు, ఆ కుటుంబం ఎంత పెద్దమ్మా, ఆ కుటుంబానికి ఎమ్మెల్సీ నుంచి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.